ప్రస్తుత రోజుల్లో diabetes అనేది ప్రతి ఒక్కరిలో వేగంగా విస్తరిస్తుంది. వయసుతో సంబంధం లేకుండా వ్యాధి వ్యాపిస్తుంది. ఒకసారి వచ్చిందంటే షుగర్ జీవితాంతం మన వెంట ఉండాల్సిందే. మందులు వేసుకుంటూనే ఉండాలి. ఆహార విషయంలో కూడా తగిన జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాంటి వారి కోసం Karimnagar జిల్లా జమ్మికుంట మండలం శ్రీరాములపల్లికి చెందిన శ్రీకాంత్ అనే వ్యక్తి నవారా అనే రెడ్ రైస్ను గత కొన్ని సంవత్సరాలుగా సాగు చేస్తున్నాడు. ఇందులో కావాల్సిన ప్రోటీన్స్, విటమిన్స్, కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉండడం వల్ల ఇన్సులిన్ ఉత్పత్తి చేసి డయాబెటీస్ని అదుపులో ఉంచుతుందని శ్రీకాంత్ అంటున్నాడు. చాలామంది diabetes ఉన్న వాళ్ళు తన దగ్గర ఈ రైస్ని తీసుకువెళ్ళి ప్రతిరోజు మార్నింగ్ ఒక పూట ఉదయం 8 గంటలకు దీన్ని తినడం వల్ల మళ్ళీ ఈవినింగ్ వరకు ఆకలి కాదని ఇది వాడిన వారు చెప్తున్నారు. ఈ రైస్ 12 గంటలు నానబెట్టిన తర్వాత ఉడికించి తర్వాత వెజ్ కర్రీతో తింటే diabetes అనేది దాదాపు దరిదాపుల్లో కూడా ఉండదన్నారు. దీంతో పాటు డాక్టర్స్ రాసిన మందుల్ని అలాగే ప్రతిరోజు వ్యాయామం చేయాలి. దీంతో గుండె జబ్బులు, అధిక బరువు సమస్యలు కూడా తగ్గుతాయి. వ్యాయామం చేస్తే షుగరు తగ్గడం వల్ల చక్కెర నియంత్రణలో కూడా ఉంటుంది. ఈ రైస్ వచ్చేసి కిలోకు 150 రూపాయల చొప్పున అమ్ముతున్నానని శ్రీకాంత్ అంటున్నాడు. వీటిని ఒరిస్సా నుంచి దిగుమతి చేసుకొని పండిస్తున్నాను అన్నాడు. రైతు కుటుంబం నుంచి వచ్చిన శ్రీకాంత్ వ్యవసాయంపై మక్కువతో మెలకువలు నేర్చుకుని వ్యవసాయం గురించి పాలేకర్ గారి రేడియో ప్రసంగాలు వింటూ నూతన వరి వంగడాలను ప్రతిపాదన తీసుకొచ్చాడు. దాదాపు ఇప్పటి వరకు 150 రకాలైన దేశీ వరి వంగడాలను పండిస్తున్నాడు. తనే కాకుండా తన చుట్టుపక్కల వారికి కూడా ఇలాంటి దేశీ వంగడాలను పండించాలని ఇప్పటికే చాలాసార్లు రైతు సదస్సు నిర్వహించి శ్రీకాంత్ అంటున్నాడు. ఇవే కాకుండా చాలా రకాలైన దేశీ వరి వంగడాలు తన దగ్గర ఉన్నాయని శ్రీకాంత్ News18కు వివరించాడు.